ఫుట్బాల్ ఆడుతున్నారా?
ఎవడే వాడు?
వైభవ్,
ఛీ! ఇంత చూసాక కూడా ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా?
నిజంగా అసలు అంటే చిన్నప్పటి నుంచి నేను ఇష్టపడుతున్నాను.
ఛీ! నీతో మాట్లాడటం వేస్ట్. నిన్ను నమ్మినందుకు బాగానే బుద్ధి చెప్పు. అంత చూసాక కూడా ఇంకా నిన్ను నమ్మాలా? ఇంకొక నిమిషం నా ముందున్నా నేనేం చేస్తానో నాకే తెలియదు. Just get lost Sneha. ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు. Good bye, good bye forever.
Vaibhav, Vaibhav.
ఛీ! You cheat.
Sir, మీరు చెప్పినట్టే ఆ హోటల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అంతా డిలీట్ చేశాను సార్.
నేను ప్రేమించిన వాణ్ణి, నాకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకోబోతున్నాను. అంతకన్నా ఏం కావాలి? అయినా మీకులాగా నేను గొర్రెలాగా తల వంచుకుని తాళి కట్టించుకోవట్లేదు.
కదా పెళ్ళి. ఈ రోజుకి ఇంకా నువ్వు నా ప్రేయసివే.
Please.
Let's enjoy baby.
Parnika స్నేహకు అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలుపెడుతుంది. అది వింటున్న స్నేహ షాక్ అవుతుంది. స్నేహ ఒక బాబుకి జన్మనిస్తుంది. బాబును తీసుకుని వెళ్తే అనరాని మాటలు అంటారని ఊహించిన స్నేహ తనే ఒక జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ బాబుని ప్రాణంలా చూసుకుంటుంది. అలా చూస్తూ ఉండగానే 5 సంవత్సరాలు గడిచిపోయాయి. కాని తన పక్కన లేకపోయినా అమ్మమ్మతో మాత్రం ఎప్పుడూ ఫోన్లో టచ్లో ఉండేది స్నేహ. ఇంటికి రావాలా వద్దా, ఇంట్లో పరిస్థితుల గురించి ఎప్పుడూ అడిగి తెలుసుకునేది. సింగిల్ పేరెంటింగ్లో స్నేహ ఎన్నోసార్లు హోప్ని లూజ్ అయినా యువన్ని చూడగానే ఎక్కడలేని ధైర్యం తెచ్చుకొని తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తుంది.
యువన్ బేబీకి ఒక గుడ్ న్యూస్. రేపు మమ్మీ యువన్ని స్కూల్లో జాయిన్ చేస్తుందంట. యువన్కి బోలెడంత మంది ఫ్రెండ్స్ అవుతారంట.
Thank you mummy.
ఎప్పుడు లేనిది ఇప్పుడైనా ఫోన్ చేస్తున్నాడేంటి? కొంపతీసి ఈయనకి విషయం తెలిసిందా? మళ్ళీ తిడతాడా?
చాలా రోజులకి మన ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతోంది. దానికి నువ్వు రావాలి.
అయినా శుభకార్యం జరుగుతుంటే నేనెందుకులే నాన్న?
నిన్నెవరూ ఊరికే పిలవట్లేదే. నీ చెల్లి పెళ్లి చేసుకుంటుంది. నువ్వు ప్రేమించిన వైభవ్నే. మళ్ళీ నన్ను మోసం చేశారు అది ఇది అని అంటావు కదా, అందుకే రమ్మంటున్నాను. నువ్వు చేసిన పనికి పరువు పోయి బతుకుతుంటే నీ చెల్లి వైభవ్ని పెళ్లి చేసుకుని ఆ పరువు నిలబెడుతుంది.
అది కాదు నాన్న.
దానికున్న బుద్ధి కూడా నీకు లేదు. ఛీ, నా కడుపున చెడపుట్టావు.
హలో,
అమ్మమ్మ, నేను ఇండియా రావాలనుకుంటున్నాను.
ఇప్పుడక్కడ బాగానే ఉన్నావు కదే, మళ్ళీ ఎందుకు?
నా బిడ్డకి తండ్రి ఎవరో తెలుసుకోవాలి.
తెలుసుకుని ఏం చేస్తావే? నా మాట విను, నువ్విక్కడికి రావద్దమ్మడు.
స్నేహ ప్రెగ్నెంట్ అయినట్లు, ఒక బిడ్డని కన్నట్లు ఎవ్వరికీ తెలీదు. నిజానికి కొడుకుని కని ఒంటరిగా ఇంతకాలం పెంచడం చాలా కష్టం.
నేను ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాను, కానీ flight delay. But as I said, files అన్నీ టైంకి తీసుకురండి. వాట్? నేను అన్నీ ఆల్రెడీ ఈమెయిల్ చేశాను కదా. God, come on.
అమ్మా,
ఏయ్, ఎవరు నువ్వు? చూసుకోవాలి కదా. ఇదేమైనా ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావా? ఇది ఎయిర్పోర్ట్, నీకు తెలీదా? మీ పేరెంట్స్ ఎక్కడా? నీకు మేనస్ నేర్పించలేదా? ముందు నాకు సారీ చెప్పు.
సారీయా? నేనెందుకు సారీ చెప్పాలి?
నువ్వు సారీ చెప్పకపోతే ఇక్కడి నుంచి వెళ్ళావు.
అవునా, ఏం చేస్తావో నేను చూస్తాను.
హే హే, ఆగు.
యువన్, ఇక్కడేం చేస్తున్నావు? సారీ అండి, చిన్నపిల్లాడు, ఏమనుకోకండి.
హలో, ముందు మీ అబ్బాయితో నాకు సారీ చెప్పించి తీసుకెళ్ళండి. బేసిక్గా కామన్ సెన్స్ లేదా?
హే మిస్టర్, చిన్నపిల్లాడితో ఎలా బిహేవ్ చేయాలో నీకు తెలీదా? డబ్బులుండగానే సరిపోదు, కొంచెం మేనర్స్ కూడా ఉండాలి.
పోయి పోయి మీ నుంచే నేర్చుకోవాలి మరి.
పొద్దున్నే ఎవరి మొహం చూశానేమో, బంకలాగా తగులుకుంది.
నీ మొహం నువ్వే చూసుకునుంటావు. తమరి ఫేస్ వాల్యూ అలాంటిది మరి.
Friends,
అసలు నేను వస్తున్నానన్న విషయం నాకే తెలియదు. దీనికెలా తెలుసా?
మీ అక్కేంటి ఎవరో బాబుతో వస్తుంది, కొంపతీసి పెళ్ళి అయిపోయిందా?
నీకేమైనా బ్రెయిన్ తొప్పిందా? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో? మా అక్క విషయం తెలిసి కూడా ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? దాని లైఫ్లో పెళ్ళనే మాటే లేదు.
ఏ యువన్, ఎక్కడికి వెళ్తున్నావు?
Please come, get in.
If you don't mind, మీరు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేస్తారా?
Yeah, sure.
ఊపుకుంటూ వచ్చారు. స్నేహ ఎక్కడా?
ఇంకేముంది, తన భర్తతో వెళ్ళిపోయింది. దానికిప్పుడు ఒక కొడుకు కూడా ఉన్నాడు నాన్నా.
కొడుకా? నేనిప్పుడే ఫోన్లో మాట్లాడాను, అదేం చెప్పలేదు.
మాక్కూడా ఏం చెప్పలేదు. దాన్ని పిక్ చేసుకోడానికొచ్చిన డ్రైవర్ చెప్పాడు.
ఏంటి, స్నేహకి పెళ్ళయిందా? నాకిచ్చి మ్యారేజ్ చేస్తానని నా దగ్గర డబ్బులు తీసుకుని అగ్రిమెంట్ చేసుకున్నావు.
అయ్యో, మీరు కంగారు పడకండి కృపాకర్ గారు. ఎలా ఉన్నా స్నేహని మీకు కట్టబెట్టే బాధ్యత నాది.
చూడు రంగనాథ్, నాకు మీ అమ్మాయి నచ్చింది కాబట్టి నేను నీకు 1000 కోట్లిచ్చి మరీ ఒప్పుకున్నాను. అదే డబ్బులు పెడితే నాకు 100 మంది వస్తారు.
వైభవ్, వెళ్ళి స్నేహం తీసుకురండి.
తనెక్కడుందో మాకు తెలియదు కదా. అసలది ఎక్కడికెళ్ళుంటుంది?
నాకు తెలుసు, అది వాళ్ళ అమ్మమ్మ ఇంటికెళ్ళుంటుంది.
అమ్మమ్మా, అమ్మమ్మా,
అమ్మడూ!
బాగున్నావా?
బాగున్నానే. ఎన్నాళ్ళయిందే. అయినా నిన్ను రావద్దని చెప్పాను గదే.
లేదు, నేనీసారి అన్ని సమాధానాలు కనుక్కుని వెళ్తానమ్మమ్మా.
ఎందుకే ఇంత మొండితనం? నువ్వనుకున్నంత మంచివాళ్ళు కాదు. అనవసరంగా ప్రమాదంలోకి వెళ్తున్నావు. వీడేనా నా ముని మనవడు? నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా.
ఫ్రెష్ అయ్యి తినేసి వెళ్లమని అమ్మమ్మ బలవంతం చేయడంతో తన రూం లోపలికి వెళ్తుంది స్నేహ.
అమ్మమ్మా, డోర్ లాక్ అయింది, తీ, నాకు లేట్ అవుతుంది. అమ్మమ్మా, నాకు లేట్ అవుతుంది, తీ.
అని ఎంత అరిచినా ఎవ్వరూ తలుపులు తీయరు. అది అర్థం కాని స్నేహ అలాగే తలుపు బాదుతూ ఉంటే,
హలో,
ఏంటక్కా, ఈ టైంలో ఇది ఫోన్ చేసిందేంటి అని ఆలోచిస్తున్నావా? నువ్వు నా మీద పగపట్టి పెళ్ళాపటానికొచ్చావు. ఆ ముసల్ది నీ మీద పగపట్టి నువ్వు ఎప్పుడెప్పుడొస్తావా అని ఎదురుచూస్తుంది. పోయి పోయి నువ్వు దాని చేతిలోనే చిక్కావు.
ఏయ్, ఏంటే ఏంటే ఏం మాట్లాడుతున్నావు?
నీకింకా అర్థం కాలేదా అక్కా? నీ పెళ్లి పెటాకులు చేసింది ఆ ముసల్దే.
నీ బ్రతుకుని కుక్కలు చింపిన విస్తరాకుని చేసింది కూడా అదే. అది నీకు చెప్పడానికొస్తే నువ్వు మమ్మల్ని కాకుండా దాని దగ్గరికే వెళ్ళావు.
నా లైఫ్ నాశనం చేస్తే అమ్మమ్మకేమొస్తుంది? అసలు నేనేం చేశాను?
ఏమో నాకేం తెలుసు, దాన్నే అడుగు. నీతోనే ఉంది కదా.
ఇప్పుడే అడుగుతాను.
ఎస్, అది వాళ్ళ అమ్మమ్మ ఇంట్లోనే ఉంది. మన గెస్సే కరెక్ట్ డాడీ.
ముసలి, నీ గురించి మొత్తం తెలిసిపోయింది. డోర్ ఓపెన్ చెయ్యి. ముసలి!
నేను తీయడానికే ట్రై చేస్తున్నానే తింగరి, ఇది రావట్లేదు. కాసేపు ఆగు.
అసలు పర్ణిక చెప్పిన దానికి అమ్మమ్మ చెబుతున్న దానికి సంబంధం లేకపోవడంతో స్నేహ,
అమ్మమ్మా, ఇంకెంతసేపు?
ఏ ఎవర్రా మీరు? అమ్మా!
అమ్మమ్మా, అమ్మమ్మ, ఏమైంది?
అయ్యో
ఏ ఎవరు? అమ్మమ్మా, ఎవరైనా మాట్లాడండి. అమ్మమ్మా,
అమ్మా!
అమ్మమ్మా, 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 అమ్మమ్మ, ఏమైంది? బాబెక్కడ? అమ్మమ్మ,
ఇందాకెవరో వచ్చి నన్ను కొట్టి యువాన్ని తీసుకెళ్ళిపోయారు. అమ్మా!
నీ కొడుకు నీకు దక్కాలంటే మర్యాదగా నేను చెప్పిన లొకేషన్కి రా, లేకుంటే నీ కొడుకు నీకు దక్కడో.
ఏంటిదంతా? అసలు ఎవరు నువ్వు? నా తల పగిలిపోతుంది. అసలు నువ్వెవరు?
టిక్ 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 టిక్, అదే సర్ప్రైజ్.
ప్లీజ్ ఎవరినేం చేయకు. నువ్వా? నువ్వేంటిక్కడ?
అసలు యువన్ తండ్రి ఎవరు? వైభవ్ పర్ణికని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? ఇప్పుడు స్నేహ యువన్ని కాపాడుతుందా? అసలు స్నేహకి కాల్ చేసింది ఎవరు? తన లైఫ్తో ఆడుకున్న వాళ్ళని స్నేహ ఏం చేస్తుంది? స్నేహాని పెళ్లి చేసుకుందామనుకున్న ఆ ముసలివాడు ఎవరు? స్నేహ జీవితం ఇలా కావడానికి గల కారణం ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket fm. వినండి సూపర్ హిట్ సిరీస్ Madhuram.